Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహింపబడిన శ్రేయస్కరమైన యేసయ్య మాట అపోస్తల కార్యముల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం. నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ప్రియమైన వార్లారా, దేవుడు మనకు తోడుగా ఉంటే ఏ హాని చేయుటకు ఎవడు రాడు, రాలేడు. హిజ్కియా దినములలో శత్రువైన అష్షూరు రాజు దేవునిని, దేవుని ప్రజలను దూషిస్తూ దండెత్తి వచ్చినప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు ఈ పట్టణములోనికి రాడు, ఈ పట్టణం మీద ఒక్క బాణమైనను ప్రయోగింపడు. ఈ పట్టణములోనికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును. ఇదే యెహోవా వాక్కు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు హాని కలుగజేయాలని ఎందరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎవ్వడు నీ దగ్గరికి రాకుండా, ఏ కీడు నిన్ను సమీపించకుండా ప్రభువే నీకు తోడుగా ఉండునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.